జగన్ మరో ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటే తాము ముప్పై తరాలు అధికారంలో ఉంటామని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణరెడ్డి ఎద్దేవా చేశారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం మంచిది కాదని హితవు పలికారు. వైసీపీని నామరూపాల్లేకుండా ఏకాకిని చేయడానికి కూటమి నేతలంతా ప్రయత్నిస్తున్నామని చెప్పారు.
ఆయన మామూలుగా లేటెస్ట్ సినిమా పుష్ప టూ అని, బాహుబలి టూ అని, భారతీయుడు టూ అని అన్నట్టు ఆయన ఒక టూ రిలీజ్ చేసినాడు. ఎప్పుడన్నా ఎత్తుకో, ముప్పై సంవత్సరాలు నా పాలన. పోయినసారి కూడా అంతే, అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే. నా ఎంట్రుక పీకలేరు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము మీ బీజేపీ పార్టీలో గుండు కొడతాం నేరుగా. నీకు ఎంట్రికే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. జగన్ రెడ్డిని మేము ఏకమైనాం, నిన్ను ఏకాకిని చేస్తాం, నామరూపం లేకుండా చేస్తాం. నేనే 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 ఏంది ఇది? నిన్న పోలింగ్ తర్వాత కూడా లండన్కు పోతూ పోతూ మళ్ళా నూట యాభై ఒకటి కంటే ఎక్కువ ఎమ్మెల్యేలు, ఇరవై రెండు కంటే ఎక్కువ ఎంపీలు. అంటే రాజకీయాలంటే ఏ చింతపండు వ్యాపారమా? అది పద్మనాభ స్వామికి ఒక నేలమాలిగైతే ఈ స్వామికి అనేక నేలమాలిగలు. ఇంకా అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు సూపర్ మార్కెట్, ఇంకా కిందోళ్ళు చిల్లర మార్కెట్, ఇంకా చిన్నోళ్ళు బంకు మార్కెట్. ఇది చేసి సత్యాలు. అందుకే విజయసాయి రెడ్డి వద్దు, ఇంకా సిద్ధ మనకు, ఇంకా ప్రమాదంలో పడతామని ఎంక్వైరీ స్టార్ట్ అయిందని ఇక చాలు అనుకొని బయటకు వచ్చినాడు. దేవుడు అందరికీ ఉన్నాడు. శివ కూడా దేవుడు దేవుడు ఉన్నాడు, దోమ కూడా దేవుడు ఉన్నాడు, కుక్కకు దేవుడు ఉన్నాడు. అన్నీ మర్చిపోయేది ఒక డైలాగు అమరీష్ పూరి సినిమాలో చెప్పినట్టు దేవునితో ఇప్పుడే మీకోసం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అంతా విలన్ డైలాగులు. ఇటువంటి క్యారెక్టర్ ఉండేవాడు నేను వస్తా నేనే వస్తా అంటే మేము చెప్పలేమా? నువ్వు ముప్పై సంవత్సరాలు చెప్తానా, నేను చెప్తాను, ముప్పై తరాలు మేమే ఉంటాం. ముప్పై తరాలు మాకు రాదా చెప్పేది? నీకేనా? నువ్వు అంగడి పెట్టే తెలుసు నీకు, మేము ప్రజలకు బాగు చేసేది తెలుసు.